రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన గ్రామ సభలలో భాగంగా గిద్దలూరు నియోజకవర్గంలోని బెస్తవారిపేట గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన గ్రామ సభలో గిద్దలూరు ఎమ్మెల్యే శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారమే ప్రతి కార్యక్రమాన్ని అమలు చేస్తూ వస్తుందని, గ్రామాలను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గానికి 15 కోట్లు మంజూరు చేయడం జరిగిందని, గ్రామాలను అన్ని రంగాల్లో ముందుకు నడిపించాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి నారా chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pwankalyan కంకణం కట్టుకున్నారని, గత ప్రభుత్వం గ్రామ పంచాయతీలను నిర్వీర్యం చేస్తే గ్రామాలను అభివృద్ధి చేస్తేనే గ్రామ స్వరాజ్యం సాధ్యమని ఎన్డీఏ ప్రభుత్వం ముందడుగు వేస్తుందన్నారు. బెస్తవారిపేట పంచాయతీలోని ప్రజలు తమ సమస్యలు అర్జీ రూపంలో ఎమ్మెల్యేకి తెలియజేయగా వాటిని వెంటనే పరిష్కారం చేయాలని అధికారులను ఆదేశించారు.
మీరు వెళ్ళి చూసి దాని ద్వారా మీరు మన రాష్ట్రంలో మెరుగైనటువంటి ఒక కొత్త పాలసీని మనం తీసుకుని వచ్చి ఏ కార్యక్రమాలు జరిగినా స్థానిక సంస్థల ద్వారా జరగాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ రోజు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాలకు నాంది పలికారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ రోజు ప్రభుత్వం వచ్చి రావటంతోనే ప్రతి నియోజకవర్గానికి మనకి సిమెంట్ రోడ్డు రహదారుల నిర్మాణానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాలకు ఒక్కొక్క నియోజకవర్గానికి 15 కోట్ల రూపాయల చొప్పున నిధులు మంజూరు చేశారు. ఇవే కాకుండా దాదాపు ప్రతి నియోజకవర్గంలో 150 నుంచి 200కి ఏదైతే పశువుల షెడ్లు కానీ, కోళ్ల ఫారాల షెడ్లు కానీ వీటికి కూడా.